ఆగో డాడీ వచ్చింది కదా డ్యూటీ నుండి, ఇప్పుడు నేను పోయి డాడీ తోటి మాట్లాడడానికి ట్రై చేస్తాగు. డాడీ ఒక్క నిమిషం ఆగే. డాడీ పిలిచి తినిపిత్తలేదా? నేనే పిలుతాన్నా కూడా సప్పుడేక పోతాను.
ఏంటి చెప్పు.
కాదే డాడీ, అసలు నీకేమైంది చెప్పు, నాతోటి ఎందుకు మాట్లాడతలేవు? నన్ను చూసినా కూడా చూడనట్టే ఉంటాను. ఏమైంది డాడీ, ఎందుకు మాట్లాడతలేవు చెప్పు నాతోటి?
ఏమైందో నీకు తెలియదా? నువ్వు బాగా పెద్దదానివైనవు, నీ డెసిషన్స్ నువ్వే తీసుకుంటున్నావు, నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకుంటున్నావు.
ఆగో, నేనేం డెసిషన్ తీసుకున్నా? నేనేం పెద్దదాన్నైనా? ఎందుకే గట్ల మాట్లాడతాను? ఎందుకు గంతగానం కోపంగా ఉంటాను నా మీద అసలు?
నేను చిన్నప్పటి నుంచి నిన్ను మస్తు గారాబంగా చూసుకున్నా. నీకు ఏదంటే అది కొనిచ్చినాక నువ్వు నన్ను ఇట్లా మోసం చేస్తావని అనుకోలేదు. నీకు కొంచెమన్నా సిగ్గనిపించలేదానే?
ఏంది డాడీ గట్ల మాట్లాడతాను? నన్ను ఇంతవరకు నువ్వు ఒక్క మాట కూడా అనలేదు, ఏమో సిగ్గు అనిపిత్తలేదా అని అంటున్నావేంటి?
నేను కాబట్టి ఇట్లా తిడతానా కానీ నా ప్లేస్లో వేరేటోడు ఉంటే నిన్ను చంపి బొంద పెట్టేటోడు. అర్థమవుతుందా? నువ్వేం చేసినావో నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు. నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావే నా దగ్గర? ఒక్కటి గుర్తుపెట్టుకో, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అయితే సీనుకు నీకు ఇచ్చి పెళ్లి అయ్యి అర్థమవుతుందా? వాడినైనా చంపుతా, నేనైనా చత్తా, కానీ నీకు వానికి ఇచ్చి పెళ్లి చేసుడే లేదు, గుర్తుపెట్టుకో.
అమ్మో డాడీ ఎందుకు ఇంత ఘోరంగా మాట్లాడతాను? అమ్మో గంత హార్ష్గా చెప్పిండంటే డాడీ అసలుకే సీన్కిచ్చి పెళ్లి అయ్యాడు కావచ్చు. నేను ఇప్పుడు డాడీ ఏమన్నా పాజిటివ్గా మాట్లాడితే ఒప్పిద్దాం అనుకున్నా కానీ ఇంత ఘోరంగా మాట్లాడినాక నేను సీన్ గురించి ఏం మాట్లాడత్తది అసలు?